Hello friends, welcome back to our channel. Bharat China సరిహద్దుల్లో మళ్లీ ఉద్రిక్తతలు పెరుగుతుండటంతో ఇరు దేశాలు భారీగా ఆయుధాలను, బలగాలను సిద్ధం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల అమెరికా నుంచి కొనుగోలు చేసిన ఆయుధాలను చైనా సరిహద్దుల వెంబడి భారత్ మోహరించింది. భూటాన్, టిబెట్లకు ఆనుకుని ఉన్న తవాంగ్పై భారత ఈశాన్య ప్రాంతం ఆధారపడి ఉంటుంది. ఈ భూభాగం తమదేనని చైనా వాదిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే చారిత్రక, రాజకీయ, సైనిక ప్రాముఖ్యతను కలిగిన ఈ భూభాగం మాత్రం భారత నియంత్రణలోనే ఉంది. 1959లో దలైలామా చైనా సైనిక చర్య నుంచి తప్పించుకోవడానికి సమీపంలోని పర్వత మార్గాల దారిలో భారత్కు పారిపోయారు. ఇది జరిగిన 3 ఏళ్ల తర్వాత ఈ ప్రాంతంలో భారత్, చైనాలు యుద్ధం చేశాయి. తాజాగా ఈ ప్రాంతంలో అమెరికా తయారు చేసిన చినుక్ హెలికాప్టర్లు, అల్ట్రాలైట్ టోవ్డ్ హోవిట్జర్లు, రైఫిల్స్తో పాటు స్వదేశీయంగా రూపొందించిన సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణులు, అత్యాధునిక నిఘా వ్యవస్థను భారత్ మోహరించింది. గత కొన్నేళ్లుగా సరిహద్దుల్లో చైనా ముప్పు పెరుగుతుండడం వల్ల అమెరికాతో భారత రక్షణ సంబంధాల్లో భాగంగా ఆ దేశం ఈ ఆయుధాలను కొనుగోలు చేసింది. ఆయుధ సామర్థ్యాలను తెలియజేయడానికి భారత సైనిక సిబ్బంది గత వారం రిపోర్టర్ల బృందాన్ని ఈ ప్రాంతం గుండా తీసుకువెళ్లారు. Eastern Army Commander Lieutenant General మాట్లాడుతూ బూట్లు, ఆర్మర్, ఫిరంగి, ఎయిర్ ఫోర్స్ మద్దతుతో మరింత వేగంగా శత్రువులపై దాడి చేయగలమని తెలిపారు. గతేడాది గాల్వాన్ లోయలో జరిగిన ఘర్షణలో కనీసం 20 మంది భారత సైనికులు చనిపోయిన తర్వాత చైనాతో సరిహద్దు వెంబడి తన రక్షణను బలోపేతం చేయడానికి భారత్ నడుం బిగించింది. ఏడాదిన్నరగా కొనసాగుతున్న ఉద్రిక్తతలను తగ్గించడానికి చర్చలు జరుపుతున్నప్పటికీ కశ్మీర్కు సమీపంలోని మరో సరిహద్దు ప్రాంతంలోని కీలకమైన ఫ్లాష్ పాయింట్ నుంచి వెనక్కు తగ్గడానికి చైనా ఇంకా అంగీకరించలేదు. ఢిల్లీలోని Observer Research Foundation Centre for Security Strategy and Technology Director Rajeswari Pillai Rajagopalan మాట్లాడుతూ చైనాతో చర్చల్లో పురోగతి లేకపోవడంతో భారత్ తీవ్ర నిరుత్సాహంతో ఉంది అని అన్నారు. భారత్ తన సామర్థ్యాలు, మౌలిక సదుపాయాలను నిర్మించడానికి అమెరికా వంటి భాగస్వామ్య దేశాల నుంచి మరిన్ని ఆయుధాలను పొందేందుకు ఎందుకు కృషి చేయాలో వివరిస్తుంది అని ఆమె అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.